హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి the best investment UDA approval కలిగినటువంటి సైట్తో వచ్చాము. మెయిన్ రోడ్డుకు కూడా అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు, ఆ వెహికల్స్ పాస్ అయ్యేటువంటిదే మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి inner ring road, Bhashyam Ram Setu campus లైన్లో ఉన్నటువంటి అజయ్ వన్ అనేటువంటి వెంచర్లు అయితే ఈ సైట్ వస్తుంది. ఆ వెహికల్ పాస్ అయ్యేది ఇన్నర్ రింగ్ రోడ్ టు వెనిగల్ వెళ్ళేటువంటి తార్ రోడ్ అండి. దట్టు ఈ సైట్కి ఆపోజిట్ లైన్లోనే అదిగోండి ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. విల్లాసు ఇండిపెండెంట్ హౌస్ల విధంగా టుగెదర్గా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నటువంటి ఆ కన్స్ట్రక్షన్కి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా కనపడేటువంటి చైతన్య మాధపూర్ క్యాంపస్ అండి. దాని పక్కనే ఎస్ఆర్ కాలేజీ. ఈ విధమైన సరౌండింగ్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ హబ్ అన్నిటికీ కూడా వెరీ నియర్గా ఉన్నటువంటి ఉడా అప్రూవల్ వెంచరు. That ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ మార్కెట్ జరిగేటువంటి జన చైతన్య వెంచర్లు అయితే ఈ సైట్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డుకి థర్డ్ క్రాస్ రోడ్ మాత్రమే అవుతుందండి. గజం పదహారు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంది. ఉడా అప్రూవల్, పడమర ఫేసింగు, రెండు వందల నలభై గజాలండి, ముప్పై ఆరు అరవై కొలతలతో పడమర ఫేసింగ్ కలిగినటువంటి ఈ సైటు పదహారు వేలు చెప్తున్నారు. మిగతా వెంచర్లో ఉన్నటువంటి మయూరు టు మయూరు వన్ వెంచర్లో పదమూడు వేలు పద్నాలుగు వేలు చెప్తున్నారు. వాటితో పోల్చుకుంటే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి వెంచరు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thank you.